Hi, this is Priya. Welcome to Ananthagiri News. మూడు రాష్ట్రాల్లో ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్ చేస్తున్న అంతర్రాష్ట్ర దొంగను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది అని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ కు చెందిన ఎండి జావేద్ బీదర్ ఏరియాలో ఉంటూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇప్పటి వరకు 150 దొంగతనాలు చేయగా ఆయనపై ఆయా ప్రాంతాల్లో కేసులు నమోదయ్యాయన్నారు. జిల్లాలో ఈ మధ్యకాలంలో జరిగిన చైన్ స్నాచింగ్ పై సిసిఎస్ పోలీసులు ప్రత్యేక శ్రద్ధ వహించి సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడిని నేడు కర్ణాటకలో పట్టుకోవడం జరిగింది అని, ఆయన వద్ద నాలుగు చైన్లను స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా పట్టుకున్న పోలీసు అధికారులను అభినందించి రివార్డులు ప్రకటించారు.
సెప్టెంబర్ 20వ తేదీన మరియు 22వ తేదీన, 20వ తేదీన మనకు బొమ్రాస్పేట్ మండల్, వికారాబాద్ డిస్టిక్లో ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. అదే కాకుండా 22వ తేదీన కులకచర్లలో ఒక లేడీ షాప్లో ఉంటే ఆమె దగ్గర నుంచి కూడా ఒక చైన్ స్నాచింగ్కు పాల్పడితే ఆమె జాగ్రత్త పడడంతో ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళు విఫలయత్నం చేయడం జరిగింది. తర్వాత మళ్ళా అదే రోజున వికారాబాద్లో టౌన్లో ఒక లేడీ షాప్లో, కిరాణా షాప్లో ఆమె దగ్గరికి వచ్చి వాళ్ళు సిగరెట్ ఏదో తీసుకోవాలని చెప్పి ఆమెను అడిగారు. ఆమె అందివ్వబోతే ఆమె మెడలో నుంచి ఒక చైన్ లాక్కొని వెళ్ళిపోవడం జరిగింది. సో అప్పటి నుంచి ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని వికారాబాద్ సిసిఎస్ టీమ్, బలవంత ఇన్స్పెక్టర్ అన్వర్ పాషా వాళ్ళ టీం అంతా కూడా అతన్ని పట్టుకోవాలని చెప్పేసి చూశారు. దీంతో మనకు ఉన్న ఆధారాలతో CCTV footage as well as మనకున్న నెట్వర్క్ డేటా అంతా కూడా అనలైజ్ చేసిన తర్వాత మేము ఒక వ్యక్తి పైన మహమ్మద్ జావేద్ అని చెప్పేసి ఆ వ్యక్తిగా మనం గుర్తించడం జరిగింది. ఇతను బేసికల్గా మనకు అంతర్రాష్ట్ర ముఠాలో ఒక దొంగ. ఇతను ఇంటర్ స్టేట్ క్రిమినల్ యాక్చువల్గా. ఇట్స్ ఇప్పటి వరకు దాదాపు ఒక 150 అఫెన్సెస్ ఈ చైన్ స్నాచింగ్స్ మహిళల దగ్గర గత లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఇతను చేస్తున్నాడు. ఇప్పటి వరకు అతను అరెస్ట్ అయింది ఓన్లీ టూ టైమ్సే పోలీస్ ద్వారా అరెస్ట్ అవ్వడం జరిగింది. సో కాబట్టి మనం చూస్తే ఈయన ఎప్పుడున్నా కూడా ఎక్కడ వీళ్ళు ఇతను నేటివ్ ఆఫ్ హైదరాబాద్, బట్ బీదర్ డిస్టిక్లో ఉంటాడు అక్కడ. సో ఈరోజు ఇతన్ని మనము బీదర్ డిస్టిక్లోని హమ్నాబాద్ తాలూకాలోని తేజస్ లాడ్జ్ వద్ద సిసిఎస్ టీం వాళ్ళు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతని దగ్గర నుంచి కూడా మనం ఒక ఫోర్ చైన్ స్నాచ్ చేసినట్టు ఏవైతే వాళ్ళు దొంగతనం చేశారో ఇవన్నీ కూడా మనకు ఫోర్ చైన్స్, అదే కాకుండా పెప్పర్ స్ప్రేస్ అండ్ ఒక వేట కొడవలి దగ్గర నుంచి రికవర్ చేసుకోవడం జరిగింది. ఈయన మోడస్ ఆపరెండి చూస్తే మనము ఎప్పుడొచ్చినా కూడా ఇతను ఒక మైనర్ వ్యక్తిని కానీ లేకపోతే ఎవరినైనా బైక్లో తెచ్చుకుంటాడు. అండ్ ఇతను వెనక కూర్చుంటారు. ఆ బైక్ నడుపుకుంటూ పోతుంటే ఒంటరి మహిళలను బేసికల్గా వాళ్ళు ఎక్కడన్నా ఉన్నప్పుడు, ఎక్కడన్నా వాక్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, షాప్లో ఉన్నప్పుడు కానీ, చుట్టుపక్కల ఎవరు మగవారు లేకుండా ఒంటరిగా ఉన్న వాళ్ళను టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాటల్లో పెట్టి ఆ చైన్ తీసుకొని ఇమీడియట్గా వీళ్ళు స్కూటర్ మీద వెళ్ళిపోవడం జరుగుతుంది. అండ్ వీళ్ళ ఎంఓలో ఇదే కాకుండా వీళ్ళు ఎక్కడైతే అఫెన్స్ చేస్తున్నారో అటువంటి ప్లేస్లో సెల్ ఫోన్ ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఆన్ చేయరు. ఒక 100 కిలోమీటర్స్ ముందే సెల్ ఫోన్ ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ అఫెన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 100 కిలోమీటర్స్ దూరం వెళ్ళి వేరే డైరెక్షన్లో అక్కడ ఆన్ చేయడం జరుగుతుంది. అట్లా చాలా వరకు టెక్నికల్గా వాళ్ళ ఒక ఐడెంటిటీని ప్లస్ వాళ్ళ ఒక లొకేషన్ కూడా ఎటువంటి పరిస్థితుల్లో పోలీసులకు తెలియకుండా వాళ్ళు చాలా జాగ్రత్త పడడం జరిగింది. అదే కాకుండా వాళ్ళు వాడే మామూలు జిఎస్ఎం కాల్స్ వాడకుండా అన్ని కూడా ఇంటర్నెట్ కాల్స్ వాడతారు. ఇంటర్నెట్ కాల్స్లో కూడా నెంబర్ కూడా ఎవరన్నా దారిన వెళ్ళే ఒక అనామకుడు నెంబర్, ఒక ఫీచర్లెస్ ఫోన్లోని ఆ నెంబర్ ఒకటి తీసుకొని ఆ నెంబర్ను వీళ్ళు ఒక ఎంటీ సెల్లో వాట్సాప్ వేసుకొని దాని నుంచి వచ్చిన ఓటీపీని పెట్టుకుని వీళ్ళు ఆ డిఫరెంట్ నెంబర్తో, అంటే ఆ మొబైల్ సిమ్ ఒక మొబైల్లో ఉంటుంది అండ్ దాని ఒక వాట్సాప్ నెంబర్ వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళు దాన్ని వైఫైతో ఇట్లా ఆపరేట్ చేస్తుంటారు. సో ఆ విధంగా చాలాసార్లు పోలీసు వెళ్ళినప్పుడు కూడా మనకు వాళ్ళు వాడుతున్న ఇంటర్నెట్ కాల్ నెంబర్ కూడా మనం చూస్తే వేరే వాళ్ళ అదుపులో ఉండటంతో చాలాసార్లు మాకు కూడా ఇతను దొరకపోవడం జరిగింది. అండ్ ఇప్పుడు చాలా చాకచక్యంగా CCS team Balavantaiah, Anwar Pasha and వీళ్ళ టీం అంతా కూడా కలిపి మనకు హెచ్సి చెన్నయ్య గౌడు, జయవర్ధన్, శివకుమార్, పిసిఎస్ కృష్ణారెడ్డి, అంజప్ప, రామకృష్ణ, రాఘవేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా చాలా మంచిగా కష్టపడి దాన్ని ఆల్మోస్ట్ ఒక 1-1.5 మంత్ వరకు ఛేదించడం జరిగింది. ఇతను మనము చూస్తే ఇంతకుముందు ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 5 కేసెస్ మనకు వికారాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక 2.5 తులాస్ ఒక చైన్ ఉంది. బొమ్మరాస్పేట్ పోలీస్ స్టేషన్లో కూడా 2.5 తులాల ఒక చైన్ ఉంది. అండ్ కులకచర్లలో అటెంప్ట్ చేసి విఫలమవడం జరిగింది. జహీరాబాద్లో కూడా ఇతను చేయడం జరిగింది. అండ్ సదాశివపేట ఏరియాలో కూడా ఇతను ఇట్లానే చైన్ స్నాచింగ్ ఒకటి 4 తులాస్ ఒకటి, 3.5 తులాస్. మొత్తం మనం చూస్తే ఇది ఒక 7,80,000 రూపీస్ వర్త్ గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. అదే కాకుండా వాళ్ళ పొజిషన్ నుంచి రెండు ఈ పెప్పర్ స్ప్రేస్ అండ్ ఈ వేట కొడవలు కూడా, అంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరన్నా వీళ్ళ పైకి అటాక్ వచ్చినప్పుడు ఈ పెప్పర్ స్ప్రేస్ అది ఇదే కాకుండా వేట కొడవలతో కూడా వీళ్ళు దాడి చేసేదానికి కూడా అది వేట కొడవలు పెట్టుకోవడం జరిగింది.
సో ఇట్లా వీళ్ళు ఏ టైంలో చేస్తారు? యూజువల్గా మధ్యాహ్నం 12 నుంచి ఈవినింగ్ 4 o'clock లోపల, అప్పుడు ఎక్కువ క్రౌడ్ ఎక్కువగా ఉండదు. మార్నింగ్ 12 వరకు 11 వరకు ఎక్కడన్నా ఎక్కువగా క్రౌడ్ ఉన్న చోట ఆడవారు ఉంటారు. సో ఈవినింగ్ 4 తర్వాత కూడా మళ్ళీ క్రౌడ్ ఉన్న ప్లేసెస్లో ఉంటే వీళ్ళు ఎక్కడన్నా దొరికిపోదనే ఉద్దేశంతో వీళ్ళు ఆ టైమ్ ఆఫ్ the day అంటే 12 PM to 4 PM మధ్యలో చూసుకొని ఎక్కడన్నా ఒంటరిగా మహిళలు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఈ చైన్ పుస్తల తాడు ఉన్నప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి ఇలా చేయడం జరిగింది. సో దాదాపు వీళ్ళు మూడు రాష్ట్రాలు అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అండ్ మనకు తెలంగాణలో మొత్తం 150 కేసుల్లో ఇతను అక్యూజ్డ్గా ఉన్నాడు. సో చాలా చాకచక్యంగా ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక డిఫరెంట్ వ్యక్తులతో ఇప్పటివరకు అతను మనము చూస్తే అతని కంపానియన్స్ మనం ఎవరైతే అకంప్లీస్గా చూసినప్పుడు అరీఫ్, మేరాజ్, అర్షద్, రషీద్ పటేల్ అండ్ అఫ్రోజ్, వజీర్, సమీర్, రౌఫ్, అర్బన్, ఎవరైనా ఇట్లా డిఫరెంట్ వీళ్ళు ఉండే వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కో అక్యూజ్. ఇంతకుముందు కూడా వీళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇతను చాలా కరడుగట్టిన నేరస్తుడు. ఇతను 2020లో ఒకసారి చంచల్గూడ జైల్లో ఇతను పోలీసులు అరెస్ట్ చేసి అప్పుడు సెంటెన్స్ అక్కడ అండర్గో అవుతున్నాడు. ఆ టైంలో ఇతనికి కరోనా రావడం జరిగింది. కరోనా వస్తే ఇతను గాంధీ హాస్పిటల్ తీసుకెళ్తే గాంధీ హాస్పిటల్ నుంచి ఇతను అక్కడ పోలీసు వారి కళ్ళు కప్పి అక్కడి నుంచి పరారవడం జరిగింది. తర్వాత అదే కేసు చిలకలగూడ పోలీస్ స్టేషన్లో కట్టి తర్వాత వీళ్ళు ఇతన్ని మళ్ళీ అరెస్ట్ చేసి దాదాపు 2 సంవత్సరాలు జైల్లో ఉండి 2022 నవంబర్లో ఇతను రిలీజ్ అవ్వడం జరిగింది. ఇతని మీద బీదర్లో కూడా సెకండ్ అడిషనల్ సెషన్స్ జడ్జ్ కోర్టులో కూడా ఇతని మీద ఎన్బిడబ్ల్యూ కూడా పెండింగ్ ఉంది. సో ఇవన్నీ మనం చూస్తే ఇతను ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తున్నాడు. 12 to 4 PM మధ్యలో టార్గెట్ చేస్తున్నాడు. అండ్ ఐసోలేటెడ్ ఏరియాస్ ఎక్కడైతే మనుషులు ఈ న్యూ ఇయర్ వేడుకలు సందర్భంగా ఈ వికారాబాదు అండ్ సరౌండింగ్ ఏరియాస్లో మనకు కొన్ని రిసార్ట్స్ ఉన్నాయి, చిన్న చిన్న రిసార్ట్స్ ఉన్నాయి. అదే కాకుండా ఫామ్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎవరన్నా ఏదైనా సెలబ్రేషన్స్ చేయాలన్నా కూడా తప్పకుండా పర్మిషన్స్ తీసుకోవాలా. ఏదైనా ఈవెంట్స్ తీసుకోవాలన్నా కూడా అది పోలీసు వారు పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే వెదర్ మనం ఇవ్వచ్చా ఇవ్వకూడదా సిచ్యువేషన్ బట్టి లా అండ్ ఆర్డర్ బట్టి వాటిని డిసైడ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైనా కానీ పర్మిషన్స్ తీసుకోకుండా మీరు ఏదైనా ఈవెంట్ ఆర్గనైజ్ చేసినా లేకపోతే టూరిస్టుల్ని మీరు ఎంకరేజ్ చేసి ఏదైనా యాక్టివిటీస్ ఈవెంట్స్ ఏదైనా చేసినా కూడా తప్పకుండా మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ మనకు హైదరాబాద్ దగ్గరగా ఉంది కాబట్టి చాలా వరకు టూరిస్ట్ వీళ్ళందరూ కూడా ఈ బైక్ రైడింగ్ అంతా కూడా వస్తారు. అటువంటి వారి కోసం పటిష్టంగా భద్రత పెట్టి మనం ఈ ఏరియాస్లో ఎవరైతే టూరిస్టులు ట్రెక్కింగ్ అంతా చేస్తారో ఆ ఏరియాలో కూడా పోలీస్ ప్రెసెన్స్ విజిబుల్గా ఉండేట్టు అండ్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మనము చేయడం జరుగుతుంది కంటిన్యూస్గా ఇప్పటి నుంచి మనం వన్ వీక్, జనవరి 1st, 2nd వరకు. కాబట్టి టూరిస్టులు ఎవరు వస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకోవడం, హెల్మెట్స్ పెట్టుకోవడం అండ్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా వికారాబాద్కి వచ్చి వాళ్ళు సేఫ్గా నేచర్ ఎంజాయ్ చేసి మళ్ళీ తిరిగి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. Thank you.